CK29NEWS. జంగారెడ్డిగూడెం కిరాణా వర్తక సంఘం ఆధ్వర్యంలో గుజరాత్ రాష్ట్రం అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదంలో మరణించిన వారికి, హాస్టల్లో ఉన్న మెడికో విద్యార్థులు కూడా కొంతమంది దుర్మరణం చెందటం చాలా బాధాకరం అని జంగారెడ్డిగూడెం కిరాణా వర్తక సంఘం ప్రగాఢ సానుభూతి తెలిపి వారి ఆత్మలకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి కోరి ప్రార్థించారు, మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో ఉప్పల గంగాధర్ రావు, కొల్లేపర ఆనంద్, జూలూరి సతీష్, వాసవీసాయి నగేష్, నాగసూరి వసంతకుమార్, ప్రగళ్ళపాటి కాశీ, హేమంత్, పాండు, పుష్కర్, ఏలూరి నాగేశ్వరరావు, సతీష్, విజయ్, మహంకాళి శ్రీనివాసరావు, రంగ కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం కిరాణా వర్తక సంఘం ఆధ్వర్యంలో నిన్న జరిగినటువంటి విమాన ప్రమాదంలో సుమారుగా 300 మంది మరణించడం జరిగింది. మరణించినటువంటి కుటుంబాలందరికీ కూడా మా కిరాణా వర్తక సంఘం తరపు నుంచి ప్రగాఢ సానుభూతి సంతాపం తెలియజేస్తూ విరమిస్తున్నాం.
అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదంలో సుమారుగా 300 మంది చనిపోయారు. వారికి మా జంగారెడ్డిగూడెం కిరాణా వర్తక సంఘం తరపున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తాము. అంతేకాకుండా దీనివలన దీనిలో ఎటువంటి తప్పుదాలు జరిగినా సరైన ఎంక్వైరీ చేసి వాటిని కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. వారికి ఇచ్చిన ఎక్స్గ్రేషియా కాక ఇంకంత మరికొంత చేకూరేలా చూడాలని తెలియజేస్తున్నాను. వారి పవిత్ర ఆత్మకి శాంతి చేకూరాలని, ముందు ముందు కూడా ఇలాంటి తప్పుదాలు జరగకుండా గవర్నమెంట్ దీన్ని ఒకటి కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం అండి. మాది ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం కిరాణా వర్తక సంఘం. ఈరోజు ఇక్కడ మా కిరాణా వర్తకులందరూ హాజరయ్యి ఆ కారణం చెప్తాం. నిన్న జరిగినటువంటి అహ్మదాబాద్ ఫ్లైట్ యాక్సిడెంట్లో సుమారుగా 300 మంది మరణించడం మా అందరికీ కూడా ఎంతో కలిసివేసింది. యావత్ ప్రపంచం కూడా ఈ విషయంలో చాలా దిగ్భ్రాంతి చెందారు. ఈ విషయం మేమంతా కూడా మృతుల కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ సంఘీభావంగా ఒక 2 నిమిషాలు మౌనం పాటిస్తున్నాం. Thank you.
అహ్మదాబాద్ నగరంలో జరిగినటువంటి విమాన ప్రమాదంలో సుమారుగా 250 నుంచి 300 మంది మరణించినట్టు వార్తలు వస్తున్నవి. వారందరి కుటుంబాలకు మా కిరాణా వర్తక సంఘం తరపున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ సంతాపం ప్రకటిస్తున్నాము. మరి ఇటువంటి కార్యక్రమములు ఎప్పుడూ కూడా జరగరాదు. అంతా భగవత్ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. ఎవరు కూడా ఇటువంటి ఆపదలు వచ్చినప్పుడు కూడా వారికి సహాయం చేయడానికి ముందు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ కోరుకుంటున్నాము.
గుజరాత్ అహ్మదాబాద్లో విమాన ప్రమాదం జరిగింది. దగ్గర దగ్గరగా 250 నుంచి 300 మంది దాకా చనిపోయారని చెప్పి అందరికీ తెలిసినాయి. ఇది యావత్ భారతదేశం కలత చెందిన విషయం అండి. అలాగే ఎయిర్ ఇండియా వారు వారికి వాళ్ళ కుటుంబాలకు కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించారండి. అలాగే ఇది భవిష్యత్తులో మళ్ళీ మరలా పునరావృతం కాకుండా చూడవలసిన బాధ్యత కూడా వాళ్ళకు ఉందండి. అలాగే అదే ఎట్ the same time ప్రభుత్వం వారు కూడా వాళ్ళని ఆదుకోవాలని చెప్పి, అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి మేము జంగారెడ్డిగూడెం కిరాణా వర్తక సంఘ సభ్యులందరం కూడా మనసారా కోరుకుంటున్నామండి. అలాగే వాళ్ళ మృతుల కుటుంబాలకి సానుభూతి తెలియజేసే క్రమంలో ఈ కార్యక్రమం తెలపడం జరిగిందండి. అలాగే ఈ రోజున అక్కడ విమాన ప్రమాదం జరిగిన దగ్గర ఒక బ్లాక్ బాక్స్ ఒకటి దొరకడం జరిగిందండి అది. కానీ దీన్ని బట్టి అసలు ఎలా జరిగింది ఏంటన్నది కూడా ప్రభుత్వాలు చాలా లోతుగా వెళ్తున్నారండి.